వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. డిమాండ్ పైన మీకు తెలుసు, మనందరికీ తెలుసు, మన భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. రైతు పూర్తిగా నిర్లక్ష్యం చేయబడినటువంటి దేశం. భూమిని నమ్ముకున్న రైతు, మట్టిని నమ్ముకున్న రైతు, ఆ మట్టి నుంచే సర్వ ప్రపంచం నడుస్తుంది. కానీ ఆ మట్టిలో ఉండి మట్టి పని చేసేటువంటి రైతులు పండించే పంటల ద్వారా అందరం భోజనాలు చేయాలి. దేశ ప్రధాని అయినా రాష్ట్ర ప్రధాని వాళ్ళు పండించిన పంట పత్తి ద్వారా తయారయ్యే వస్త్రాలు ధరించాలి, అన్ని సమస్తం. కానీ రైతు పరిస్థితి ఎందుకంత దీనంగా ఉందనేది ఇవాళ చర్చల పైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఉత్తర భారతంలో అయితే పెద్ద ఎత్తున రైతు ఆందోళన జరుగుతూ ఉన్నాయి. రైతులు వాళ్ళ హక్కుల కోసం ఆనాడు స్వాతంత్ర పోరాట కాలంలో ఎలా రోడ్ల మీదకి వచ్చారో ఆ విధంగా వస్తూ ఉన్నారు. అయినా అక్కడ సమస్యలు అలాగే ఉన్నాయి. మన రాష్ట్రం నాకు తెలిసి మన రాష్ట్రం రైతు వ్యవసాయ రంగంలో చాలా మేరకు ఒక స్థాయిలోకి వచ్చాం. అయినా కూడా ఇవాళ రైతు కొడుక్కి ఏమన్నా పెళ్లి సంబంధం అంటే ఆడపిల్లను ఇచ్చే దశ భారతదేశంలోనే కాదు, అభివృద్ధి చెందుతున్న మన telangana లో కూడా ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. వాడికి పాతిక ఎకరాలు ఉన్నా, ముప్పై ఎకరాలు ఉన్నా, వాడు చదువుకున్న వాడైనా సరే, చదువుకుని వ్యవసాయం ఉన్నా కూడా బిడ్డనిచ్చే పరిస్థితి లేదు. దీనికి ఏ మార్పు ఏం చేయాలి, ఎలా మార్పు రావాలి, ఇది తీవ్రంగా చర్చించవలసినటువంటి అంశం. ఇతర దేశాల్లో బాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా, ఈవెన్ అమెరికా లాంటి దేశాల్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలకు వెళ్లకుండా వ్యవసాయ క్షేత్రాలపైన ఆధారపడి గౌరవంగా బ్రతుకుతా ఉన్నారు. మనం వ్యవసాయ రంగంలోకి వచ్చామంటే చాలు, అది బయట గుమ్మస్తా ఉద్యోగం చేసి, లేకపోతే హోటల్లో ఇతర దేశాల్లోకి వెళ్ళి హోటల్లో పనులు చేసుకున్నా వాడిని గౌరవిస్తున్నా తప్పితే ఈ దేశంలో మన రాష్ట్రంలో కూడా అస్తిత్వం ఉంది. ఒకనాడు రైతే రాజు, జై జవాన్ జై కిసాన్, రైతు లేనిదే రాజ్యం లేదు, గ్రామసీమలే స్వర్గసీమలు, గ్రామాలు బాగుంటే రామరాజ్యం, ఇటువంటి అనేక పదాలు మనం విన్నామంటే కానీ ఎక్కడ ఈ లోపం జరుగుతుంది, దీన్ని తీవ్రంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా రైతు మరణాలతో ఎంత అభివృద్ధి జరుగుతున్నా సరే మరి ఇది మానసికమైనటువంటి వైఫల్యమా, బలహీనత, లేకపోతే ఇతర సామాజికంగా వాళ్ళకు జరుగుతున్న నిరాదరణ అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అనేక మంది మరణిస్తున్నారు. దాదాపు భారతదేశంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై వరకు పదకొండు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మన సగటున రోజుకు ముప్పై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అంటే ప్రకృతి వైపరీత్యం వచ్చినా, ఏది వచ్చినా సరే మొదటి దెబ్బ ఎవరి మీద పడుతుందంటే అది ఎండలు కానీ వర్షాలు కానీ ఏదైనా కానీ మొదటి దెబ్బ రైతు మీద పడుతుంది. వ్యవసాయం పండకపోతే రైతుకి దెబ్బతింటాడు, కానీ ఉద్యోగస్తులకి జీతభత్యాలు వస్తాయి. ఇది ఒక వైచిత్రం, ఒక విచిత్రమైనటువంటి ఒక సంఘర్షణ. సమాజంలో రెండు భాగాలుగా విడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. రైతాంగం ఒక భాగం, రైతులపైన ఆధారపడిన వ్యవసాయ కూలీలతో కలిపి అది ఒక భాగం, మరొక భాగం మరొక సమాజం. దీని నుంచి ఎలా బయటకు వేయాలనేది సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను మీ ద్వారా కోరుతున్నాను, వ్యవసాయ రంగాన్ని ఒక పరిశ్రమగా భావించాలి. వ్యవసాయ రంగాన్ని పరిశ్రమగా భావించాలి. పరిశ్రమకు ఏ విధంగా రాయితీలు ఇస్తున్నారో ఆ రాయితీలన్నీ వ్యవసాయ రంగానికి ఇవ్వాలి అధ్యక్ష. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి ఒక ప్రత్యేక బడ్జెట్ని ప్రత్యేక బడ్జెట్ని ప్రవేశపెట్టాలి. ఆ విధంగా వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ రైతు బంధు కానీ, రుణమాఫీ, అలాగే పంటల రైతు బీమా, ఈ మూడింటి వలన కొంతమేరకు మన తెలంగాణలో సరే బీఆర్ఎస్ మొదలుపెట్టి దాన్ని మరింత పరిపుష్టి చేసే విధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది. అది ఎవరు మంచి పని చేసినా దాన్ని మంచి అనాల్సిందే. దాన్ని ఇంకొద్దిగా అడ్వాన్స్డ్గా తీసుకెళ్ళడానికి మన ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. వాటిని జాగ్రత్తగా అందరికీ అందే విధంగా అసంతృప్తి లేకుండా చేయటం ఒక భాగం. రెండోది, ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ స్వామినాథన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వామినాథన్ కమిషన్ ఆయనకి అన్ని అవార్డ్స్, రివార్డ్స్ అన్ని ఇస్తారు. ఆయన చేసిన రికమెండేషన్ మాత్రం పాటించారు. ఆయన ఏం చెప్పారు? ఆయన పండిన వ్యవసాయానికి ఎకరాకి నువ్వు పెట్టిన పెట్టుబడికి ఒకటిన్నర శాతం కలిపి ఇవ్వండి, అదనంగా ఇంకా మనం పదివేలు పెడితే ఇంకొక ఐదు వేలు, అది ఇవ్వటానికి కూడా ఒప్పుకోలేదు. అదే పెద్ద ఉద్యమానికి దారితీసింది అక్కడ. అందువలన నేను మన రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. సరే, ఇప్పటికే చాలా బడ్జెట్లో నాలుగో వంతు దాదాపు ఏ రంగమైనా కానీ, ఇరిగేషన్ కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, లేకుంటే ఇతర ఎలైడ్ అగ్రికల్చరల్ ఎలైడ్ సెక్టర్స్లో కానీ ఏదైనా కానీ డెబ్బై రెండు వేల కోట్లు పెట్టారు. చాలా సంతోషం. దీన్ని ఇంకా మరింతగా ఎఫెక్టివ్గా వివిధ మా తుమ్మల గారు వ్యవసాయం అంటే మంచి ప్రాణం. ఆయన ఊరు వెళితే ఆయన వ్యవసాయ తోటలోనే ఉంటాడు. మంచి శాఖ ఆయనకి వచ్చింది, అదృష్టవంతుడు. అంటే అదృష్టవంతుడు అంటే ఆయన మంత్రి పదవి కాదు, రైతులకు సేవ చేయటానికి మంచి అవకాశం వచ్చింది. ఇది పామ్ ఆయిల్ కానీ హార్టికల్చర్ కానీ ఇట్లా డిపెండబుల్ లేకపోతే అంతర్లీనంగా ఇన్ఫ్రా ఇన్ఫ్రా కల్టివేషన్ వైపు కూడా ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇరిగేషన్ సంబంధించి మనం అనేక సంవత్సరాల నుంచి అనేక ఖర్చులు పెడుతున్నాం, వేల వేల కోట్లు పెడుతున్నాం, కానీ ఆ ఇరిగేషన్ అందట్లేదు అధ్యక్ష. అది ఎట్లా ఏ లెక్కను తీయాలంటే ప్రతి ఎకరా సాగుకు వచ్చే విధంగా ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రాజెక్టులు పెడుతున్నాం. మా మా జిల్లా ఉంది, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మాకు సీతారాం ప్రాజెక్టు ఉంది. లెక్కలు తీసాం. మా జిల్లాలో అతి తక్కువ, అది కూడా స్థిరీకరణ, కొత్త సాగు లేదు. మా ఇప్పుడు మన మిత్రుడు మాట్లాడినట్టుగా ఇక్కడే మాది వివక్షతని మేము అనలేము, ఎందుకంటే రెండు మన ఉమ్మడి జిల్లాలు, ఖమ్మం జిల్లా విడిపోయింది. వివక్షతని అనలేం, కానీ ప్లాన్లోనే అది నిర్ధారణ చేసే సమయంలోనే ఒక ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ అనేది, ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ లేకపోవటం వల్ల, మొత్తాన్ని అందరికి ఎలా న్యాయం చేయాలనే కాన్సెప్ట్ లేకపోవటం వలన జరిగిన లోపంగా నేను భావిస్తా ఉన్నాను. ఆ విధంగా ప్రతి ఎకరాకు కూడా నీళ్లు ఇచ్చే విధంగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మనం గ్రామాల్లో ఉండటానికి ఎవ్వరూ ఇష్టపడట్లేదు ఈ కాలంలో. గ్రామాలని నిజమైన స్వర్గసీమలుగా మార్చాలంటే గ్రామాలని అక్కడ ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి స్కూల్స్ ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి వైద్యశాలలు ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్కి అవకాశం ఏమన్నా ఉంటే, అగ్రి బేస్డ్ అంటే మన పంట ఉత్పత్తులకు సంబంధించినటువంటి పరిశ్రమలకు ఏమైనా అవకాశం ఉంటే ఏర్పాటు చేయాలి. ఆ విధంగా చేస్తే ఆ విధంగా చేస్తే ముందు గ్రామాలు ఒక ఆకర్షణ, రోడ్లు కానీ అంతా దాని ఒక నగరం సెమీ నగరాల కింద ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి మండలాన్ని తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మన రాష్ట్రంలో మా మా జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో కానీ గిరిజన ప్రాంతాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సీతక్క గారు చెప్పినట్లుగా అది ఇది it is the right of tribal people to have certain land, to have certain patterns of land. వారికి అదనంగా ఇచ్చింది ఏం లేదు నాకు తెలిసి. ఇంకా మీకు చెప్పాలంటే నేను మీకు చెప్పాలంటే లోపలికి వెళితే తప్పు పట్టొద్దు మా టిఆర్ఎస్ మిత్రులు, అధికారంలో ఉన్నటువంటి మా జిల్లాలోనే మన ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు వందల వందల ఎకరాలు ఆక్రమణ చేసుకున్నారు అధ్యక్ష. ట్రైబల్ పేరు వందల వందల ఎకరాలు. దానికి నేను పేర్లు చెప్పి I don't want to name any person personally. అసలు మొత్తం చేయాలి ఈ ట్రైబల్ దీనిలో. ఎందుకంటే ఆమె మొన్న సీతక్క గారిని చూసాం, ప్రమా ప్రమా ప్రమాణ స్వీకారానికి సీతక్క గారిని పిలిస్తే రేవంత్ reddy గారి తర్వాత అంత అప్లాసెస్ వచ్చింది ఆమెకే. కష్టపడి అడవిలో పనిచేసింది మన రోడ్డు మీద అందరికీ ఆమె ఆమె వేరే ఉద్దేశంతో కాదు కానీ ఇష్యూ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఆ విధంగా కొంత అసలు దీన్ని అర్థం పెట్టుకుని చేసిన వారు చాలా మంది ఉన్నారు. అయినా నేను మీ ద్వారా మనం చేసేది గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ పోడు భూములు ఇంకా చాలా ఇంకా ఉన్నాయి ప్రాబ్లమ్స్, వాటిని కూడా పరిష్కారం చేసి గిరిజనులు కూడా నేను చెప్పిన బాధ్యతల్లో మంచి స్కూల్స్ ఇప్పుడు మంచి ఆలోచన చేస్తున్నారు, మంచి మంచి వైద్యశాలలు అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ రైతులు కూడా కాన్ఫిడెన్స్ రావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మనం telangana లో ఇప్పుడు లెక్క వచ్చింది, గత పదేళ్ల కాలంలో తొమ్మిదేళ్ల కాలంలో ఏడు వేల మూడు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇక్కడ కూడా ఈ ఎనిమిది నెలల్లో కూడా అయిపోయింది అధ్యక్ష. ఈ ఎనిమిది నెలల కాలంలో కూడా నూట యాభై ఎనిమిది మంది, అంటే ఇక్కడ వారు వీరని లేదు, రైతాంగ మనస్తత్వం. ఇప్పుడు ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో కూడా మన రాష్ట్రంలో నూట యాభై ఎనిమిది మంది ఆ విధంగా ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. అందువలన దీనికి ఎక్కడో చోట పరిష్కారం రావాల్సినటువంటి అవసరం ఉందని నేను మీకు మనవి చేస్తూ, రైతు బిడ్డలకు రైతు బిడ్డలకు ఉద్యోగాల్లో కూడా ఏదైనా రిజర్వేషన్ లాంటి అవకాశాలు ఉంటే మంచిదనేది నా అభిప్రాయంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అల్టిమేట్గా నేను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు కూడా సమన్వయం చేసుకోవాలి ఖచ్చితంగా.
కేంద్రం వేరు రాష్ట్రం వేరు అనే ఆ అంశాలు వచ్చినప్పుడు ఫైట్ చేస్తాం. ఫసల్ బీమా కానీ లేకపోతే ఇతర అంశాలు కానీ కేంద్ర నిధులను కూడా మన నిధులను జోడించి ఆ విధంగా చేయాలి. ఎందుకంటే రైతు బీమా చూస్తున్నాం, నేను మొన్న కూడా చెప్పాను, పేరుకు రైతు బీమా, రైతు బీమా నుంచి బెనిఫిట్ అయినటువంటి ఒక రైతుని కూడా నేను ఇంతవరకు చూడలేదు అధ్యక్ష. మా ప్రాంతంలో అవి నష్టాలు జరుగుతున్నాయి, వరదలు వస్తున్నాయి, ఇంకేదో పోతుంది, ఏదో నెపం చెప్ ఏదో నెపం చెప్తారు. ఒక్క రైతు కూడా ఈ రైతు బీమా నాకు ఈ దుర్భిక్షం వల్ల పంట నష్టపోతే నాకు రూపాయి వచ్చిందని చెప్పేవాడు కానీ, లేకపోతే వరదల వల్ల నష్టపోతే నాకు రూపాయి వచ్చిందని చెప్పేవాడు కానీ ఒక్కడు నేను ఇంతవరకు చూడలేదు అధ్యక్ష. సారీ, ఇన్సూరెన్స్ పంటల బీమా, ఇది కాదు రైతు బీమా. అందువలన దాన్ని కూడా సరిచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, హరిత విప్లవాలు, క్షీర విప్లవాలు, నీటి విప్లవాలు చాలా వచ్చినాయి అధ్యక్ష. వీటన్నిటిని సింక్రనైజ్ చేయాలి. సింక్రనైజ్ చేసి రైతుకి కాన్ఫిడెన్స్ కల్పించాలి. ఆ రైతు దగ్గరికే వేరే వాళ్ళు వచ్చి ఉద్యోగాలు చేసే పరిస్థితి కల్పించాలి. అప్పుడు రైతు గౌరవంగా ఉండే విధంగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా స్వామినాథన్ కమిషన్ సూచించినటువంటి పంటలు మనం ఎన్ని రైతు బీమాలు ఇచ్చినా, రైతు బంధు పథకాలు చేసినా, వాడు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉంటే వాడే పది మందికి పెట్టగలుగుతాడు రైతే. అదేవిధంగా రైతు మీద ఆధారపడిన వ్యవసాయ కూలీలకు కూడా ఒక ప్రత్యామ్నాయం పన్నెండు వేలు ఏదో ఇస్తామన్నారు. దాంతో కూడా అంతకుముందు ఏదో మూడు ఎకరాలు దళిత బంధు అన్నారు, సరే అది ఇవ్వలేరు, మీరు కూడా చెప్పినా ఇవ్వలేరు, సాధ్యం కాదు. కానీ వ్యవసాయ కూలీలు కూడా గౌరవప్రదంగా బతికే విధంగా వాళ్ళకు ప్లాన్ చేయాలి. అల్టిమేట్ గా మన మన భారతదేశం డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. telangana లో బడ్జెట్ లెక్కల్లో నలభై ఏడు శాతం వ్యవసాయం మీద ఆధారపడినట్టు చూపెట్టారు. అందువలన రైతే రాజుగా, రైతు లేనిదే దేశం లేదు అనే పరిస్థితుల్లో తీసుకొచ్చే విధంగా ఎలా ప్లాన్ చేస్తారో, ఏం చేస్తారో పాలకులు దీన్ని కృత్రిమంగా ప్రతి ఏడు పెట్టే బడ్జెట్ లాగా పెట్టి కొన్ని అంశాలకే పరిమితం కాకుండా సమగ్రమైనటువంటి బడ్జెట్ వ్యవసాయ రంగం ప్రతి రైతుకు అందే పద్ధతుల్లో, రైతు కూలీకు అందే పద్ధతుల్లో, ఆ విధంగా ఏ రూపాయి అయినా సరే వాళ్ళకు కూడా సమన్యాయంగా ఈ పెట్టిన కేటాయింపులు హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు అయ్యే విధంగా, పేపర్ మీదే కాకుండా చివరి వరకు రూట్స్ లోకి వెళ్ళే విధంగా చక్కటి ప్లాన్ చేయాలని చెప్పి నేను కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
వాయిదా ప్రతిపాదన డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు.